హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈ వీడియో ఏమంటే, నా దగ్గర ఒక విండో ఫ్రేమ్ ఉందండి, వుడ్ది. ఇది డ్యామేజ్ అయింది ఇదో ఇక్కడ, అందుకని దాన్ని అట్లాగే పడేసినారండి. అలాగే టెర్రస్ మీద పెట్టేసినారు. నేను తర్వాత దాన్ని ఏదైనా చేయొచ్చని అలాగే పెట్టాను. ఇదోనండి, ఇక్కడ పోయి డ్యామేజ్ అయింది అప్పుడు, అందుకని దాన్ని అట్టనే పెట్టేసినాము. దీన్ని ఏదైనా చేయాలి, decorate ఏదైనా అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. టైం దొరకలేదు, ఇప్పుడైతే దొరికింది. ఇదో అండి, దాన్ని ఏం చేస్తామో ఒకసారి చూసేయండి. ఏం లేదండి, నా దగ్గర వేస్ట్ది ఒక పేపర్, వాల్ పేపర్ షీట్ ఉన్నిందండి, కొద్దిగా ఉన్నింది. దాన్ని ఫస్ట్ ఇది వేసి ఫస్ట్ మనము ఆ డ్యామేజ్ని కప్పి కప్పేయాలండి. ఫస్ట్ దాని డ్యామేజ్ని మూసేయాలి. అందుకనేసి వైట్ది ఒకటి ఉంది, చూశాను వైట్ సరిపోతుందేమో అని, కానీ అంత బాగా అనిపించలేదండి. ఇంకొకటి కలర్ షీట్ ఉంది కొద్దిగా, ఇది అండి, ఇదైతే బాగా సరిపోతుందనేసి దీన్ని అయితే కట్ చేసి పేస్ట్ చేసేసాను. మొత్తం ఫ్రేమ్ అంతా పేస్ట్ చేశానండి. ఆ ఫ్రేమ్ చే పేస్ట్ చేసేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది కట్ చేసి ఫ్రేమ్కి పేస్ట్ చేయడమేనండి. ఇంకా ఇంతకు ముందు వీడియోలో నేను ఒక దొంగను పట్టాను అనేసి మీకు చెప్పానండి. దాన్ని ఎలా పట్టాననేది ఈ వీడియోలో ఇది పేస్ట్ చేస్తూ మీతో మాట్లాడతానండి. అది సమ్మర్ టైం అండి, మే టైం, మే నెల అనుకుంటాను, టూ థౌజండ్ ఎయిటీన్ అండి. అప్పుడు విండో పక్కన పడుకున్నామండి. మా విండోకి పక్క అంటే రోడ్డు ఉందండి, విండో సైడ్లో రోడ్డు ఉంది, వీధి రోడ్డు. నెక్స్ట్ అటు సైడ్ ఒక ఇల్లు ఉందండి. ఆ ఇల్లు ఎప్పుడు మా విండోలో బాగా కనిపిస్తుంది. వాళ్ళైతే బెంగళూరుకి వెళ్ళారండి. ఒక త్రీ డేస్ నుంచి లాక్ చేశారు. మేము అంతకుముందు ఊరికి వెళ్ళి వచ్చిన ముందు వాళ్ళు లేరు, లాక్ చేశారు. నేనే అనుకున్నానండి, ఏం చాలా రోజులైంది లాక్ చేసేసారు అనేసి. కాకపోతే ఆ రోజు నైట్ పడుకున్నప్పుడు ఒక twelve thirty twelve forty five ఆ మధ్యలో అండి కొంచెం సౌండ్ వచ్చింది. నేనేమనుకున్నానంటే వాళ్ళకి వచ్చారేమో బెంగళూరు నుంచి, లాక్ తీస్తున్నారేమో అందుకని సౌండ్ వస్తుంది అనుకున్నానండి. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ సౌండ్ వచ్చిందండి. కరెక్ట్గా నేను విండోలో తలెత్తి చూస్తే ఖచ్చితంగా వాళ్ళ ఇల్లు నాకు కనిపిస్తుందండి. గేటు అంతా మొత్తం ఇల్లు అంతా కనిపిస్తుంది. ఆ విండోలు కూడా ఓపెన్ చేసి పెట్టామండి, ఎందుకంటే సమ్మర్ కదా, ఆ నెట్ డోర్ మాత్రం ఉంటుంది, మిగతా ఓపెన్లో ఉంటుంది. చూస్తే ఎవరో అక్కడ కూర్చొని నిలబడుకున్నట్లు ఉండిందండి. తర్వాత ఒక అబ్బాయి లోపలికి పోయి టక్కన కూర్చున్నాడండి, ఆ గేటు నుంచి కింద కూర్చున్నాడు. నాకు కొద్దిగా డౌట్ వచ్చిందండి.
ఆ ఎదురింటి వాళ్ళ మిద్దె పైన కూడా సింగిల్ రూమ్ ఉందండి. అక్కడ కాలేజీ పిల్లలకి రెంట్కి ఇచ్చారండి. వాళ్ళైనా ఉంటారు అనేసి ఫస్ట్ అనుకున్నాను. మళ్ళీ సౌండ్ కొంచెం వినిపించిందండి. మళ్ళా లేచి చూస్తే టార్చ్ లైట్ వేసి, అంటే వాళ్ళ ఇంటి ముందరే వీధి లైట్ ఉందండి, స్ట్రీట్ లైటు. ఆ లైట్ ఆఫ్ చేసేసినారండి. అప్పుడు డౌట్ వచ్చి మెల్లగా మా ఆయన లేపానండి. లేదు వాళ్ళ ఇంట్లో అంటే ఈయన లేదులే వాళ్ళ మిద్దె పైన పిల్లలు కాలేజీ పిల్లలు ఉంటారు వాళ్ళు అన్నారండి. కాదు కాదు కరెక్ట్గా లేచి చూడని మెల్లిగా చూపించానండి. అంటే మా ఇంట్లో లైట్ ఆఫ్ చేసి ఉంటాం కదా, మేము చూసేది వాళ్ళకి కనిపించదు. తర్వాత దాని పక్క రూమ్, మా ఇంట్లో పక్క రూమ్లో బాగా కనిపిస్తుందండి మొత్తము. వాళ్ళ ఇల్లు లోపల ఆ పక్క ఎదురింటి లోపల కూడా కనిపిస్తుంది. సరే అనేసి అవి ఈ పక్క రూమ్లో నుంచి విండోలో నుంచి వచ్చి చూసామండి. చూస్తూ ఉంటే వాళ్ళ లోపల టార్చ్ లైట్ ఒక ఆయన కొంచెం లావుగున్నాడు, ఒక పిల్లాడు సన్నగా ఉన్నాడండి. వాడు బయట వచ్చి చూస్తూ ఉన్నాడు, ఈయన లోపల ఏదో బీరువా ఏదో సౌండ్ చేస్తున్నారు. అప్పటికి వన్ ఓ క్లాక్ అండి. అప్పుడైతే నాకు ఏం చేయాలో తెలియలేదండి. ఎలా పట్టాలా వాళ్ళని, ఎట్లా చేయాలా, డైరెక్ట్గా పోయేయట్లేదు. సరే అని అప్పుడు మేము కొత్తగా వచ్చామండి అక్కడ రెంట్కి. ఫోన్ నెంబర్ కూడా మా దగ్గర ఎవరు లేవు ఆ చుట్టుపక్కల వాళ్ళది. చాలా టెన్షన్ అయిపోయిందండి. నేనైతే మున్ నేను డోర్ తీసేసి వెలుపలికి పోవాలంటే మా ఆయన పాప వద్దు మా వద్దు పోవద్దు అస్సలు భయము అసలు అన్నారండి. కానీ నేను చాలా బాధ వేసిందండి. ఇప్పుడు వాళ్ళని వదిలేస్తే మనం చే మనం ఒక దొంగతనం చూసి కూడా వదిలేసినామని నేను లైఫ్ లాంగ్ బాధపడతామండి. అందుకని ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాలేదు. ఫోన్ నెంబర్లు అంతా వెతికానండి. కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళు ఫోన్ నెంబర్లు అయితే చేశానండి. ఒక చుట్టుపక్కల ఒక ఐదారు ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకైతే ఆ టైంలో ఫోన్ చేశాను. చూస్తాం వాళ్ళు ఎత్తుతారో లేకుంటే భయపడతారో, అయినా కూడా చెప్దామనేసి ఫోన్ చేశానండి. కానీ వాళ్ళు లిఫ్ట్ చేయలేదండి. అసలు చాలా ట్రై చేశాను, లిఫ్ట్ చేయలే. మా ఇల్లు బ్యాక్ సైడ్ విండోస్ నుంచి కనిపిస్తుందండి ఇప్పుడు దొంగతనం జరిగే ఇల్లు. మా ఇల్లు ఫ్రంట్ డోర్కి వచ్చానండి, ఫ్రంట్ ఇంటి ముందరకు వచ్చాను. ఎవరు లేరండి. ఎవరన్నా కనిపిస్తే ఒకవేళ చెప్దామనేసి, కానీ ఎవరు లేరండి. అమ్మాయి మా ఆయన మాత్రం అస్సలు వెళ్ళొద్దన్నారు. కానీ నేను ధైర్యం చేసి ఇంటి ముందరకు వచ్చేసాను. అంటే ఇటు సైడ్ కనిపించదు ఎవరు, ఆ దొంగ వాళ్ళకి కూడా కనిపించదు నేను వచ్చేది కూడా. తర్వాత మా ఎదురింట్లోనే వేరే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, చాలా ఏజ్డ్. ఆయనకి అప్పుడప్పుడు వాష్రూమ్ పిలుచుకోబోయేదానికి వాళ్ళ కొడుకులు లేస్తూ ఉంటారండి. ఒకసారి ఒక ఆయనేమో లేసాడు. నేను పోయి అన్నా అన్న ఇట్లా మెల్లింగా పోయి చెప్పానండి, నా ఇట్లా వాళ్ళ ఇంట్లో దొంగతనం జరుగుతుంది పోదామంటే వాళ్ళేమో మా కష్టం లేమ్మా, ఇప్పుడు వాళ్ళు మనల్ని ఏమన్నా చేస్తారు వదిలేమ్మా పోనీ అనేసారండి. ఇక నా వల్ల కాలేదండి. హండ్రెడ్కి ఫోన్ చేశాను, అంతకుముందే చేశాను హండ్రెడ్కి, వాళ్ళు లిఫ్ట్ చేయలే, మళ్ళీ లిఫ్ట్ చేశారండి. ఇది హైదరాబాద్కి వెళ్ళింది కాలు. అక్కడి నుంచి ఇంకా మాలో మా ఏరియాకి వాళ్ళు మిస్డ్ కాల్ ఇచ్చి వాళ్ళకి చెప్పడము అదంతా చాలా ఎక్కువసేపు పడుతుందండి. ఆమె అడుగుతానింది, అక్కడ ఒక లేడీ పోలీస్ ఏమో ఎత్తింది, తనేమో మొత్తం డీటెయిల్స్ అడుగుతూ ఉంది, మీ ఏరియా ఎక్కడ, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ ఉంది, ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతుందండి. ఇంత లోపలే ఇక్కడ దొంగతనం జరిగిపోతుంది.
ఇంకా ఏం చేయాలో తెలీదు. ఆమెకైతే మొత్తం డీటెయిల్స్ చెప్తూ ఉన్నానండి. టెన్షన్ టెన్షన్ అండి. అప్పుడు ఆమె అమ్మ టెన్షన్ పడద్దు, వస్తారు పోలీసులు, నువ్వేమి ఇది చేస్తూ వస్తారు అని చెప్పిందండి ఆమెమో. కానీ మన టెన్షన్ మనకు ఉంటుంది కదండి. ఇక్కడ దొంగతనం జరుగుతుందండి, రియల్గా చూస్తూ ఉన్నాము. అంటే ఆ దొంగలకి తెలియలేదండి మెయిన్ అంతే. ఇక్కడైతే మేము ఎంత టెన్షన్ పడతా ఉన్నాము. తర్వాత ఇంకా ఆమె పెట్టేసింది. లాస్ట్లో మా ఆయనకు ఒక నెంబర్ తగిలిందండి, తెలిసిన ఆయన. పాపం ఆయన ఎత్తాడు నెంబరు, ఆయనకు చెప్పాడు. వెంటనే ఆయన కూడా ఒక ఇద్దరు ముగ్గురిని లేపించి వాళ్ళ ఇంటి దగ్గర పిలుచుకొని వస్తూ ఉన్నారండి, కట్టెలన్నీ తీసుకొని. ఇక మేము కూడా కొన్ని ఐరన్ రాడ్లు తీసుకొని నేను మా ఆయన కూడా ఇటు సైడ్ నుంచి వెళ్ళాము. కరెక్ట్గా వాళ్ళ ఇంటి ముందరకు వెళ్ళామండి. వాళ్ళు స్ట్రీట్ లైట్ ఆఫ్ చేస్తున్నారు కదా, మేము లైట్ వేసాము. గట్టిగా మేము అర్చా, వేరే ఒక ఆయన అరిచారండి గట్టిగా, ఏ రా బయట ఎవరో అనేసి లోపలని. వాళ్ళు అని గట్టిగా అరిచారండి. కొంతసేపు ఘర్షణ జరిగింది. కొంతసేపు అండి మనం ఇక్కడ ఫ్రేమ్ ఎలా చేస్తున్నామో చూస్తాము. ఇదో అండి, ఇప్పుడైతే దీన్ని మొత్తం షీట్ అతికిచ్చేసాను. ఇక దాన్ని రివర్స్ తిప్పి ఒక చిన్న చెక్క అండి, ఇది ఇది చూడండి, ఇది దీన్ని మనం దీనికి యాడ్ చేస్తాము. చిన్న ములుకులతో దీన్ని కొట్టేసి యాడ్ చేస్తే చాలా గట్టిగా ఉంటుందండి అది. ఇక ఇక్కడ దొంగ దగ్గరకు వస్తే వాళ్ళైతే చాలా భయపడిపోయారండి దొంగలు ఇద్దరు. లాస్ట్కి ఒక ఆయన గోడ దూకి వెళ్ళిపోతున్నాడు. గోడ దూకేశాడండి, పరిగెత్తాడు అటు సైడ్ వెనకాల నుంచి. కానీ అక్కడ ఒక చిన్న గొంతు వచ్చి పడిపోయాడు. వెంటనే పోయి పట్టుకున్నారండి, రెండు తగిలిచ్చి కట్టేశారు. ఆయనకు ఒక ప్యాంటు ప్యాకెట్ ఉందండి, జోబీ అంటాం మేము. ఆ జోబీలో ఉన్నాయండి నగలు, ఆయన దొంగతనం చేసిన నగలన్నీ. అంతకుముందే రెండు ఇండ్లలో చేశాడంట. మొత్తం అండి జోబీ స్టార్టింగ్ ఇక్కడ నడుము దగ్గర నుంచి కింద పాదం వరకు జోబీ ఉందండి. అంటే మొత్తం అంతా దాంట్లో వేసుకునేవాడు అదండి. ఇంకొక దొంగ అయితే షర్టు తీసేసి, అంటే షర్టు బటన్స్ అంతా ఇప్పేసి ఇలా పరిగెత్తాడండి. పరిగెత్తినప్పుడు పట్టుకుంటే షర్ట్ మన దగ్గరకు వచ్చేసింది, వాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు. లాస్ట్కి మళ్ళీ దొరికాడండి వాడు కూడా. ఇలా దొంగను పట్టించానండి. అప్పుడు అందరూ నిజంగా మే నన్నైతే చాలా మెచ్చుకున్నారు, చాలా హ్యాపీ అయింది అందరూ. అప్పటికే ఫోర్ అయిపోయిందండి, మార్నింగ్ ఫోర్ అయిపోయింది. ఇంకా అందరూ అసలు ఆమె లేకుండా ఉంటే అసలు ఈ దొంగ ఈరోజు దొరికిండే వాళ్ళు కాదని వాళ్ళకి ఫోన్ చేశారండి ఓనర్ వాళ్ళకి. వాళ్ళు కూడా వచ్చేసారు మార్నింగ్కి. నిజంగా చాలా thanks చెప్పారు నాకైతే. నాకైతే లైఫ్లో ఇది మర్చిపోనండి. ఎందుకంటే మనకి ఇరి ఇరుగిల్లు పొరుగిల్లు అనేది ఇలా మనకి ఏదైనా జరిగినప్పుడు, ఆపదలు జరిగినప్పుడు మనము వాటిని కూడా ఆదుకోవాలని తెలియపరచాలనే కదండి. నాకు చాలా హ్యాపీ అయింది. అదండి దొంగ నేను పట్టించిన విధానము. తర్వాత పోలీసులు వచ్చారు, ఆ నగలని నాకు కూడా చూపించి, అంటే వాళ్ళు ఏమన్నా తీసుకొనేస్తారేమో అనేసి నాకు ఫోటో తీసి చూపించి వాళ్ళు తీసుకుపోయారండి మళ్ళా. అదండి జరిగింది. ఇక ఈ విండో హ్యాంగింగ్ చూడండి ఎలా ఉందో. ఇదైతే నేను వాళ్ళకి తగిలిచ్చేసాను. ఈ విధంగా decorate.
పోలీసులు కూడా వచ్చారండి, పేపర్ న్యూస్ వాళ్ళు కూడా వచ్చారు. కానీ నేనైతే పేపర్లో వద్దని చెప్పేశాను, భయం అండి. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు ఏమన్నా నా మీద కసి పెట్టుకొని ఏమైనా చేస్తారని భయంతో అది మాత్రం వద్దనేసాను. తర్వాత వదిలేశారండి నన్ను. నేను అసలు అప్పుడు సోషల్ మీడియా ఏం లేదు, ఉన్నిందేమో కానీ నేను మాత్రం అట్లా రావడం ఇష్టం లేదండి. నాకు పాప భయం అండి, మళ్ళీ ఏం చేస్తారు అనేసి. అదండి కథ. ఓకే అండి, ఈ హ్యాంగింగ్ది విండో హ్యాంగింగ్ ఎలా ఉందండి, wall hanging నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. నేను దొంగతనం దొంగని పట్టించిండేది కూడా కామెంట్స్ పెట్టండి. ఉంటానండి.